బంగారం దొంగతనం కేసులో అంతర్రాష్ట్ర దొంగల ముఠాను అరెస్టు చేశారు hyderabad పోలీసులు. వారి నుంచి మరో కేజీ ఎనిమిది వందల ముప్పై రెండు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. మొత్తంగా కోటి ఇరవై ఆరు లక్షల విలువ చేసే నగలు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసులో ఏ త్రీగా ఉన్న మధ్యప్రదేశ్కు చెందిన సోను ఠాకూర్ను అదుపులోకి తీసుకున్నట్లు పేర్కొన్నారు. ఈ దొంగలు ముంబై నుంచి బంగారు ఆభరణాలను తీసుకెళ్లే వారిని టార్గెట్ చేస్తున్నట్లు, ప్రైవేట్ బస్సులే లక్ష్యంగా దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. మరో ఇద్దరు దొంగలు పరారీలో ఉన్నట్లు తెలిపారు పోలీసులు.
కొద్దిగా కెమెరా డౌన్ చేయరా ముంగట సార్. అరే అలా అలా స్టిల్ ఫోటోగ్రాఫర్ కొద్దిగా కింది కాను.
క్రిమినల్ గ్యాంగ్ ను పట్టుకోవడం జరిగింది. చౌటుప్పల్ police ఆఫీసర్స్ అందరు కలిసి ఇక మంచి డిటెక్ట్ చేశారు మన భువనగిర్, యాదాద్రి భువనగిర్ జోన్. ఇందులో total one crore twenty six lakhs eighty eight thousand four hundred thirty two rupees worth gold ornaments. ఇవి ఇంటాక్ట్ గోల్డ్ ఆర్నమెంట్స్. ఇవే గోల్డ్ ఆర్నమెంట్స్ ఒక బస్సులో, ఆరియన్ ట్రావెల్స్ బస్సు, ముంబై నుంచి విజయవాడ వెళ్తున్న బస్సులో వీళ్ళు ప్లాన్ చేసి ఎక్కడైతే ఏదో ఒక ప్లేస్ లో ఆగుతుందో, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఆగే టైం.